హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి అటుకులతో చాలా ఈజీగా సంవత్సరం పాటు నిల్వ ఉండే వడియాలు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీగా అయిపోతాయి ప్రాసెస్ అయితే. స్టవ్ కూడా వెలిగించే పని లేదు. చాలా సింపుల్గా మీరు కూడా ఇలా అటుకులతో వడియాల్ని ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్స్లో తెలియచేయండి. ఈ అటుకుల వడియాలు పప్పు, సాంబార్, రసం లాంటి వాటిల్లో చాలా బాగుంటాయి. సైడ్ డిష్గా స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టివ్వచ్చు. ముందుగా అయితే ఈ వడియాల కోసం ఒక రెండు కప్పుల దాకా అటుకులు తీసుకున్నాను. ఇవి పల్చటి అటుకులు కాదు, కొంచెం లావుగా దొడ్డుగా ఉంటాయి కదా, ఆ అటుకులు తీసుకున్నాను ఒక రెండు కప్పులు. ఇందులో తగినన్ని నీళ్లు పోసుకొని ఒకటి రెండు సార్లు శుభ్రంగా అటుకుల్ని కడుక్కొని తీసుకోవాలి. ఈ అటుకుల్లో ఉండే పొట్టు లాంటిది ఏదైనా కొంచెం డస్ట్ ఉంటే అదంతా పోతుంది ఇలా రెండు సార్లు కడుక్కున్నారంటే. ఇలా శుభ్రంగా అటుకులను అయితే కడిగేసి మొత్తం నీళ్ళన్నీ వంపేసి అటుకుల్ని ఒక జల్లెడలోకి తీసుకోండి. ఇలా జల్లెడలోకి తీసుకున్న తర్వాత ఒక పావు గంట సేపు అటుకుల్ని నానబెట్టుకోవాలి. మధ్య మధ్యలో ఇలా అటుకుల మీద నీళ్లు చల్లుకుంటూ నానబెట్టుకోండి. అటుకులు ముందుగా కడిగిన వాటర్తో కాస్త తడిచి ఉంటాయి. మరలా కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకున్నారంటే ఇంకా పూర్తిగా మెత్తగా నానిపోతాయి మధ్య మధ్యలో నీళ్లు వేసుకోవటం వల్ల. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని అటుకులను అయితే ఒక పావు గంట సేపు నానబెట్టేశాను. ఇలా జల్లెడలో పెట్టి అటుకుల్ని కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకోవటం వల్ల వాటికి సరిపడా నీళ్లు మాత్రమే అవి పీల్చుకొని మిగిలిన ఎక్స్ట్రా వాటర్ని బయటకు వదిలేస్తాయి. సో సరిపడా వాటర్తో అటుకులు పర్ఫెక్ట్గా నానిన తర్వాత వీటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని బాగా మెత్తగా అయ్యేంత వరకు చేత్తో బాగా పిసకండి. ఇలా మొత్తం అటుకులంతా ముద్దలాగా అవ్వాలి, అప్పటి వరకు బాగా పిసకండి. చూసారు కదా ఎంత మెత్తగా అయిపోయిందో పేస్ట్ లాగా. ఇప్పుడు ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకుందాము. ఆల్రెడీ అటుకుల్లో కాస్త ఉప్పు ఉంటుంది కాబట్టి చూసుకొని చాలా కొంచెం వేసుకోండి ఉప్పు. చూసారు కదా, నేనైతే ఒక రెండు చిటికెళ్ళు దాకా వేశాను. తర్వాత ఒక పావు స్పూన్ దాకా కారం, ఇంకా ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి వేస్తున్నాను. జీలకర్ర అయితే మనకి అటుకులు పెట్టుకునేటప్పుడు మురుకుల గొట్టంలో నుంచి దిగదు జీలకర్ర డైరెక్ట్గా వేసుకున్నట్లయితే. ఇలా పౌడర్ వేసుకోండి అందుకోసం. ఇలా ఉప్పు, కారం, జీలకర్ర పొడి వేసుకొని ఇది కూడా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇలా అటుకుల్లో ఉప్పు కారం అంతా బాగా కలిసిన తర్వాత దీన్ని జల్లెడలో వేసుకొని స్ట్రెయిన్ చేసుకోవాలి. ఎంత మనం చేత్తో కలిపినా సరే అక్కడక్కడ మనకి అటుకులు పలుకులు తగులుతూ ఉంటాయి. అలా తగలకుండా ఉండాలంటే ఇలా జల్లెడలోకి తీసుకొని జల్లెడలోంచి పిండి బయటకు వచ్చేంత వరకు చేత్తో ఇలా రబ్ చేసుకున్నారంటే ఈజీగా పిండి అంతా జల్లెడలోంచి కిందకి దిగుతుంది. అలా దిగిన పిండిని మనం మురుకుల గొట్టంలో వేసుకొని మురుకుల్ని పెట్టుకుంటాము. ఈ మురుకులు వడియాల్లాగా చాలా రుచిగా ఉంటాయి.
చూసారు కదా, ఈ విధంగా పిండిని కొంచెం కొంచెంగా చేత్తో అనుకున్నారంటే మొత్తం పిండి అంతా మెత్తగా కిందికి దిగిపోతుంది. ఎక్కడ మనకి అటుకులు పలుకులు తగలవు. అలా తగిలినట్టయితే అటుకులు పర్ఫెక్ట్గా రావన్నమాట. అందుకోసం ఇలా జల్లెడలో వేసుకొని పిండినంతా ఇలా జల్లించుకోవాలి. ఈ విధంగా నేనైతే మొత్తం పిండినంతా జల్లెడలో వేసుకొని కిందికి దిగేంత వరకు జల్లించుకున్నాను. ఇలా జల్లించుకున్న పిండి అంతా ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు మరలా ఒకసారి బాగా కలుపుకొని మురుకుల గొట్టాన్ని తీసుకొని మురుకుల గొట్టంలో ఈ పిండిని ఫిల్ చేసుకుందాము. చక్రాల గిద్దలు అంటారు, ఆ గిద్దల్లో పెట్టుకోండి. కొంతమంది వీటిని మురుకుల గొట్టమంటారు, కొంతమంది చక్రాల గిద్దలు అంటారు. వీటిలో ఈ పిండిని నింపేసుకొని పైన మూతతో క్లోజ్ చేసి మురుకుల్ని ఒక కవర్ మీద కానీ లేదా ఏదైనా క్లాత్ మీద కానీ ప్రెస్ చేసుకున్నారంటే, ఒత్తుకున్నారంటే మురుకుల్లాగా, తర్వాత పూర్తిగా ఎండిన తర్వాత ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా క్రిస్పీగా వడియాలు అయితే రెడీ అయిపోతాయి. అటుకుల వడియాలు చాలా అంటే చాలా బాగుంటాయి. చూసారు కదా, ఇలా నేను పిండిని మురుకుల గొట్టంలో ఫిల్ చేసుకొని ఒక చాటలో కవర్ వేసుకొని కవర్ మీద ఈ వడియాలని పెట్టుకుంటున్నాను. వీటిని మీరు ఒక్కరోజు ఎండలో పెడితే సరిపోతుంది. ఒకవేళ బాగా ఎండలేదు అనుకుంటే రెండో రోజు కూడా పెట్టండి, సరిపోతుంది. చాలా చక్కగా ఎండుతాయి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి ఈ వడియాలు. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా మరీ పెద్ద సైజులో కాకుండా మీడియం సైజులో మురుకుల్ని ఒత్తుకోవాలి. ఈ మురుకుల వడియాలన్నీ ఒత్తుకున్న తర్వాత వీటిని ఎండలో పెట్టేసుకోండి. నేనైతే కలుపుకున్న పిండితో ఇన్ని మురుకులు అయితే వచ్చేసాయి నాకు. అండ్ వీటిని ఇప్పుడు ఎండలో పెట్టేశాను. పూర్తిగా ఒక రోజంతా ఎండపెట్టాను, మరొక రోజు కూడా ఎండపెట్టాను. రెండు రోజుల పాటు వీటిని ఎండపెట్టుకున్నాను. చక్కగా ఎండిన తర్వాత ఇలా దగ్గరికి అయిపోయి క్రిస్పీగా ఎండిపోతాయి. వీటిని ఇప్పుడు ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకున్నారంటే చక్కగా మురుకుల వడియాలు, అటుకుల వడియాలు రెడీ అయిపోతాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ప్రతి ఒక్క వడియం కూడా చాలా చక్కగా ఫ్రై అవుతుంది. ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, చాలా క్రిస్పీగా ఉంటుంది. చూసారు కదా ఎలా పొంగుతూ వస్తున్నాయో. ఇలా ఫ్రై చేసుకున్న ఈ వడియాల్ని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నారంటే చల్లారిన తర్వాత నాలుగైదు రోజులైనా సరే చాలా క్రిస్పీగా ఉంటాయి. మీరు పప్పు, సాంబార్, రసం లాంటి వాటిల్లో సైడ్ డిష్గా నంచుకొని తినచ్చు. స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టివ్వచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అండ్ మోర్ ఎవర్ హెల్దీ కూడా. తప్పకుండా మీరు కూడా ఈ అటుకుల వడియాల్ని ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్స్లో తెలియచేయండి. చూసారు కదా, ప్రతి ఒక్క వడియం కూడా ఎంత పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయిందో, అలానే చాలా క్రిస్పీగా కూడా ఉందండి. ఈ మురుకుల వడియాలు, అటుకుల వడియాలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. Bye.